Don Media కు స్వాగతం. నా పేరు సుమ. జీడిమామిడి లేత అంటు కట్టే పద్దతిపై శిక్షణా కార్యక్రమం డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం పరిధిలోని వెంకట్రామన్నగూడెం ఉద్యాన కళాశాల నందు శనివారం బుట్టాయిగూడెం మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన గిరిజన రైతులకు జీడి మామిడి తోటల పెంపకంపై లేత అంటుకట్టే పద్ధతిపై నైపుణ్యాభివృద్ధి శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం అఖిల భారత వ్యవసాయ పరిశోధనా మండలి ఐసిఏఆర్ వారి ఆర్థిక సహకారంతో విశ్వవిద్యాలయ ఉపకులపతి డాక్టర్ టి జానకిరాం ప్రోత్సాహంతో ICAR tribal sub plan project అమలులో భాగంగా ఏర్పాటు చేసిన ఈ శిక్షణా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కళాశాల associate dean doctor M Madhavi మాట్లాడుతూ, జీడి మామిడి సాగు చేసే రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని గిరిజన రైతులకు అందించాలని ఈ శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. కీటక శాస్త్ర ప్రొఫెసర్ డాక్టర్ ఎన్ ఇమాన్యుయల్ జీడి మామిడిలో ఎదురయ్యే చీడపీడల మరియు వాటి నివారణ గురించి ఈ శిక్షణా శిబిరంలో వివరించారు. తదుపరి project principal investigator professor doctor M Kalpana జీడి మామిడి నారు పాలీబ్యాగ్స్లో పెంచే విధానం మరియు ప్రూనింగ్ విధానం, ఎరువుల యాజమాన్యం గురించి వివరించారు. డాక్టర్ టిఎస్కే కిరణ్ పాత్రో జీడి మామిడి అంటుకట్టుట మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. Doctor B Pedababu associate professor మాట్లాడుతూ జీడి మామిడి సాగుకు అనుకూలమైన నేలలు మరియు సేంద్రియ ఎరువుల ఉపయోగాన్ని తెలియజేశారు. ఈ శిక్షణా కార్యక్రమంలో doctor Chandini Raj, doctor Ravikiran, PG, PhD విద్యార్థులు పాల్గొన్నారు. ధన్యవాదాలు.